హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. లక్ష్మిదేవి అనుగ్రహం కోసం కలబందతో అయితే ఇలా చేస్తే లక్ష్మిదేవి అనుగ్రహంతో పాటు మన ఇంటిపై ఉన్న negativeenergy, అదేవిధంగా నరదృష్టి అనేది అయితే తొలగిపోతుందండి. ఇప్పుడున్న రోజుల్లో అయితే కలబంద అయితే అందరి ఇళ్లలో అయితే ఉంటుంది కదండి. ఈ కలబంద మొక్కనైతే చాలామంది వేళ్ళతో సహా గుమ్మానికి కూడా వేలాడదీస్తారు, అంటే కడతారనమాట. అలా వేళ్ళతో సహా దొరకని పరిస్థితుల్లో అయితే కలబంద కాడనైతే కూడా మనమైతే కట్టొచ్చు అనమాట. అంటే ఈ విధంగా ఒక కాడని తీసుకొచ్చి అయితే కట్టొచ్చు అనమాట. ఈ కలబంద కాడని తీసుకొని ఫస్ట్ అయితే క్లీన్ చేయాలండి, అంటే కడగాలన్నమాట. నీట్గా కడిగిన తర్వాత పసుపు కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టి ఇలాగా 3 చోట్ల కానీ 5 చోట్ల అయితే బొట్లు అయితే పెట్టాలండి. నేనైతే 5 ప్లేసులలో అయితే పెట్టాను. ఈ విధంగా బొట్లు పెట్టిన తర్వాత మన గుమ్మానికి కట్టడం వల్ల నరదృష్టి ఏమన్నా ఉన్నా అయితే తొలగిపోతుంది. అంతేకాకుండా లక్ష్మిదేవి అనుగ్రహం కూడా కలుగుతుందనమాట. ఈ కలబంద పరిహారంతో అంటే ఈ కలబందను ఒక ఎర్రటి వస్త్రంతో కానీ లేదంటే తెల్లటి వస్త్రంతో కానీ మన గుమ్మానికైతే వేలాడదీయాలండి. అది కూడా సింహద్వారానికి ఎడమ వైపు మాత్రమే కట్టాలి. ఇలా ఎడమ వైపు కట్టడం వల్ల మన ఇంట్లో శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ కలబంద లక్ష్మీదేవికి అయితే చాలా ప్రీతికరమైనది, అంటే ఇష్టమైనది. ఈ కలబందను అంటే ఇంటి సింహద్వారానికి కట్టాలి. వీలైతే మన ఇంట్లో కలబంద మొక్కను కూడా ఖచ్చితంగా పెంచుకోవాలండి. మన ఇంట్లో పెంచుకోవాల్సిన కొన్ని మొక్కలలో అయితే ఖచ్చితంగా కలబంద అయితే ఉంటుంది. ఈ విధంగా పసుపు కుంకుమతో అయితే బొట్లు పెట్టిన తర్వాత ఒక తెల్లటి క్లాత్ కానీ లేదు అంటే ఎర్రటి క్లాత్ కానీ తీసుకొని, అంటే సన్నగానే తీసుకోవాలండి. ఇక ఆ క్లాత్ని తీసుకొని అయితే మన గుమ్మానికి అయితే వేలాడదీయాలన్నమాట. అంటే వేళ్ళున్న పరిస్థితుల్లో అయితే వేళ్ళతో అయితే కట్టుకోవచ్చండి. ఇంకా వేలు లేవు అనేసి అనుకుంటే, అంటే మనకి కలబందం మొక్క మొత్తం లేదు అనేసి అనుకుంటే ఈ విధంగా అయితే కాడ తీసుకొని అయితే ఈ కాడతో అయితే మనం dishti తొలగించుకోవడానికి, అంతే విధంగా లక్ష్మిదేవి అనుగ్రహం కోసం అయితే మనం ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి ఎడమ వైపు, అది కూడా amavasya రోజు అయితే కట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ విధంగా కట్టుకుంటే మన ఇంట్లో పరిస్థితులు కూడా అంటే ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఇంకా అంతేకాకుండా మన ఇంట్లోకి లక్ష్మిదేవి రాక లక్ష్మిదేవి అనుగ్రహం కూడా కలుగుతుందండి. ఇక negativeenergy ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతుందన్నమాట. ఈ కలబంద పరిహారం అయితే ఖర్చు లేని పరిహారం కాబట్టి ఎవరైనా ఫాలో అవ్వచ్చండి. అది ఇక amavasya రేపే ఉంది కాబట్టి ఈ amavasya రోజైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి సింహద్వారానికి అయితే కలబంద మొక్కని కానీ లేదంటే ఈ విధంగా కలబంద కాడకి పూజ చేసి, అంటే పసుపుతో కుంకుమతో బొట్లు పెట్టి అయితే పూజలో పెట్టుకున్న తర్వాత amavasya రోజు సాయంత్రం సమయంలో అయితే, అంటే సాయంత్రం ఆ సంధ్యా దీపం వెలిగించిన తర్వాత అయితే గుమ్మానికైతే కట్టాలన్నమాట. ఇక ఈ విధంగా కట్టడం వల్ల నరదృష్టి అయితే తొలగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్.